హలో అందరికీ, welcome to my channel. నేను మీ సుప్రజా పటేల్. యాక్చువల్లీ ఈరోజు వచ్చేసి మా జున్ను పాప birthday కోసం అయితే షాపింగ్ చేద్దామని చెప్పి నేను వరంగల్ చౌరస్తాలో ఉన్న దుర్గేశ్వర స్వామి టెంపుల్ లేన్లో ఉన్న మేఘా గిఫ్ట్ షాప్కి అయితే వచ్చాను. నేను ఈ గిఫ్ట్ షాప్ నాకు తెలిసి అయితే ఆల్మోస్ట్ ఒక 3-4 ఇయర్స్ అవుతుంది. చిన్న థింగ్ పర్చేస్ చేయాలన్నా నేనైతే ఇక్కడికే వచ్చి ఇక్కడే పర్చేస్ చేస్తాను. ఆంటీ అండ్ అంకుల్ చాలా బాగా మాట్లాడతారు. చాలా వరకు మంచి సేల్, మంచి ఏవైతే కొత్త కొత్తగా వస్తాయో gifts రిలేటెడ్గా అవన్నీ అంకుల్ వాళ్ళ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. సో మంచి మంచి ప్రోడక్ట్స్ ఏవైనా కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు, మంచి రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తారు. సో జున్నుది 7th year birthday అని చెప్పేసి అయితే నేను ఇక్కడ 7 gifts అయితే తీసుకున్నాను. సో అది అన్బాక్సింగ్ వీడియో వచ్చేసి నేను చేస్తాను, బట్ యాజ్ ఆఫ్ now 2-3 అలా ప్యాక్ అయితే చేశారు వాళ్ళు, రిమైనింగ్కి ప్యాక్ చేస్తున్నారు. నేను ఆ లోపు షాప్ ఎలా ఉంటుందో ఒకసారి కవర్ చేద్దామని చెప్పేసి అయితే వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ ఆక్వేరియం కూడా ఉంది. సో ఆక్వేరియం ఫిషెస్ అవన్నీ ఉన్నాయి. ఈ విగ్రహాలు చూడండి, బుద్ధ విగ్రహాలు. అది మేబీ స్టోన్తో అనుకుంటా, చాలా బాగుంది, చాలా వెయిట్ ఉండే అన్నమాట. చిన్న చిన్న పిల్లలవి అయితే చాలా అంటే చాలా. పాస్ట్ 3 ఇయర్స్ నుంచి జున్ను birthday కోసం అయితే నేను ఇక్కడే షాపింగ్ చేస్తున్నాను. Last year bicycle, motor cycle type ఒకటి పెడల్ కాలుతో పెట్టి వెళ్ళేది అదొకటి తీసుకున్నాను అనమాట. ఈ ఇయర్ ఎందుకు 7 gifts తీసుకోవాలనిపించింది నాకు. సో అందుకోసం అయితే ఇక్కడ 7 gifts ప్యాక్ చేస్తున్నాను. ఇక్కడ అంకుల్కి నాకు చిన్న కన్వర్సేషన్ అయ్యి నవ్వుకుంటున్నాం అన్నట్టు, gifts గురించి ఏదో డిస్కషన్ వచ్చేసి. సో ఇక్కడ ఇది ఆయిల్ పెయింటింగ్ కూడా చాలా బాగుంటుంది, వీళ్ళు ఇక్కడ బాగా చేపిస్తారు. నా లైఫ్లో నేను ఒక 2 మోస్ట్ ఇంపార్టెంట్ gifts అన్నమాట అవి. ఆయిల్ పెయింటింగ్స్ అనేవి ఒక 2 పెయింటింగ్స్ అయితే చేయించాను. ఫస్ట్ పెయింటింగ్ వచ్చేసి మా హస్బెండ్ birthdayకి చేపించాను నేను అది. మీరు నా షార్ట్ వీడియోస్ చూస్తే మోస్ట్ ప్రాబబ్లీ మీకు బ్యాక్గ్రౌండ్లో ఆయిల్ పెయింటింగ్ కనిపిస్తుంది. Then ఆ తర్వాత ఇంకొక పెయింటింగ్ చేయించాను, అది కూడా ఆయిల్ పెయింటింగే. అది కూడా it's too close to my heart, చాలా ఇంపార్టెంట్ పర్సన్ది చేయించాను నేను. సో బాగుంటుంది అది కూడా. బట్ యాక్చువల్లీ మా పెయింటింగ్ ఏమైందంటే గ్లాస్ మిస్ అయింది, గ్లాస్ వేయించలేదు అప్పుడు. అది సమ్ షైనింగ్ ఏదో మెరుపు టైప్లో వచ్చిందన్నమాట. మా దానికి గ్లాస్ లేదు. బట్ సెకండ్ నేను చేయించింది దానికైతే గ్లాస్ వేసి ఇచ్చారు. అంటే మంచిగా ఉండాలి అంటే స్టడీగా స్ట్రైట్గా ఉండాలని చెప్పేసి అయితే నేను అలా అయితే గ్లాస్ అయితే వేయించాను నేను దానికి. సో ఇక్కడైతే బాగుంటుంది ఆయిల్ పెయింటింగ్ అండ్ సమ్ ఏదో ఈ మధ్య బ్లడ్ లాగేసి బ్లడ్తో వేస్తున్నారు కదా, అది కూడా చేపిస్తారు అనుకుంటా. అదైతే నేను ఇప్పటివరకు ట్రై అయితే చేయలేదు, మీరు కూడా ట్రై చేయొద్దు. సో ఇక్కడ చిన్న అక్వేరియం బౌల్ కూడా తీసుకున్నాను, నాకు ఎప్పటి నుంచో డ్రీమ్. సో మొత్తానికైతే 3 ఫిషెస్ అక్వేరియం తీసుకున్నాను. సో సేఫ్గా ఇంటికి కూడా రీచ్ అయిపోయాను. మార్నింగ్ నుంచి తిరగడమే తిరగడం, ఫుల్ టయర్డ్, అసలు ఫుడ్ లేదు ఏం లేదు, చాలా అంటే చాలా టయర్డ్ అయిపోయాను. సో వరంగల్లో ఉన్న వాళ్ళకి the best gifts కావాలంటే కనుక ఈ గిఫ్ట్ స్టోర్ని విజిట్ చేయండి. Mega gift shop near Durgeshwara Swamy temple line, చాలా బాగుంటుంది. సో నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much for watching my channel.